హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చి అందరికీ ఫేవరెట్ అయిన మామిడి తాండ్ర. మ్యాంగో సీజన్ వచ్చేసింది కదండి, అందరూ ఇప్పుడు ఫ్రెష్గా ఎక్కడికక్కడ దొరుకుతూనే ఉంటాయి. కానీ ఇది ఇంట్లోనే మనం ఈజీగా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవాలనుకున్నా, పిల్లలకి హైజీన్గా ఉండాలి అనుకున్నా కూడా మనం ఇంట్లో ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని చేసే ప్రాసెస్ చాలా ఈజీ అండి. ముందుగా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి ఈ వీడియోలో చూపిస్తాను. దీనికి మనం పండిన మామిడి పళ్ళు అయితే తీసుకుంటాము, కానీ పచ్చి మామిడి పళ్ళతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి పండిన మామిడి పండు అయితే కనుక స్వీట్నెస్ అనేది చూసి వేసుకోవడమేనండి. ఇది పచ్చి మామిడికాయని పండిన తర్వాత దాన్ని పస్ పేస్ట్తో ప్రిపేర్ చేస్తున్నాను. సో ఎంతో కొంత పులుపు అనేది ఉంటుంది. నేను ఒక కప్పు మామిడికాయ పల్పుతో పల్పుని half cup sugar, half cup బెల్లంని use చేసి చేస్తున్నాను. పచ్చి మామిడికాయ తొక్కు అనేది మందంగా ఉంటే కనుక దాన్ని కుక్కర్లో వేసుకొని ఒక విజిల్ వచ్చిన తర్వాత పల్పు తీసుకొని మిక్సీ పట్టుకోండి. వచ్చేస్తుంది, పల్పు తీసేసేయచ్చు ఈజీగా అనుకుంటే కనుక తొక్క తీసేసేసి పల్పుని మిక్సీలో వేసుకొని మెత్తగా ఉండలు లేకుండా పేస్ట్ లాగా ఫైన్గా ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోండి. వాటర్ అనేది అసలు యాడ్ చేయొద్దు. ఇలా పేస్ట్లా చేసుకున్న తర్వాత మందపాటి పాన్ ఒకటి తీసుకొని స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని పాన్ హీట్ ఎక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పల్పుని వేసుకొని ఉడికించుకోవాలి. పల్పు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత హాఫ్ కప్పు బెల్లం, హాఫ్ కప్పు పంచదార వేసుకోండి. నేను ఒక కప్పు మామిడికాయ పల్పుకి ఒక హాఫ్ కప్పు పంచదార, హాఫ్ కప్పు బెల్లం వేస్తున్నాను. స్వీట్నెస్ అనేది మీ ఇష్టం అండి. కావాలనుకుంటే ఇంకా కొంచెం వేసుకొని యాడ్ చేసుకోవచ్చు. అచ్చంగా పంచదారతో అయినా చేసుకోవచ్చు, లేదా అచ్చంగా బెల్లంతోనే చేసుకోవచ్చు. నేను రెండు హాఫ్ హాఫ్ వేసుకొని ప్రిపేర్ చేస్తున్నాను. బెల్లం పంచదార రెండు విడివిడిగా వేసుకోండి. అది మొత్తం కరిగిపోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని గెరిటె పెట్టుకొని తిప్పుతూ ఉండండి. అసలు హై ఫ్లేమ్ అనేది పెట్టద్దండి. మీరు కావాలనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను యాడ్ చేయట్లేదు. యాలకుల పొడి, ఫుడ్ కలర్ అనేది నేను స్కిప్ చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే కనుక ఇందులో యాడ్ చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. మన పల్పు ఉడికింది అనేది ఎలా తెలుస్తుందంటే, పల్పు అనేది మనం మనం వేసుకున్న పాన్ నుంచి సపరేట్ అవుతే అది పూర్తిగా ఉడికిందని తెలుస్తుందండి. పల్ప్ అనేది మనకి బాగా ట్రాన్స్పరెంట్గా అయిపోయి పచ్చివాసన అనేది ఉండకుండా ఉంటే రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, ఇలా బబుల్స్ వచ్చి దగ్గర పడి పాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇలా వస్తే మనకి రెడీ అయిపోయినట్టేనండి.
ఇప్పుడు బాగా తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసి పల్పుని చల్లారి పెట్టుకోవాలి. అసలు ఉండలు లేకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉంటే ఇలాగా మనకి ట్రాన్స్పరెంట్గా వచ్చి, ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి నెయ్యి అనేది అప్లై చేసుకోండి. మీకు నెయ్యి ఫ్లేవర్ అనేది ఇష్టమైతే కనుక మనం పల్పు ఉడికించుకునేటప్పుడు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు చల్లారిపోయినటువంటి మామిడికాయ పల్పుని ఒక ప్లేట్లో వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. పీసెస్ సైజు లావు మందం అనేది మీ మీ ఇష్టం అండి. పల్చగా కావాలనుకుంటే కనుక స్ప్రెడ్ చేసుకునేటప్పుడే సైజుని బట్టి స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మనం మా మామూలుగా లోపల పెడితే ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ పెట్టయితే అది సెట్ అయిపోతుందండి. ఆ సెట్ అయిన తర్వాత మనం ఎండలో ఒక రోజంతా పెట్టుకోవాలి. స్టోర్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఒక టూ డేస్ అనేది పూర్తిగా ఎండలో పెట్టుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ అవుతుంటుంది స్టోర్ అయి ఉంటుందండి. ఇలా వన్ వన్ డే ఎండలో పెట్టుకుంటే మనకి మామిడి తాండ్ర అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం పైన అంటుకోకుండా ఉండటం కోసం షుగర్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇది కూడా ఆప్షనలేనండి, కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు, కానీ వేస్తేనే బాగుంటుంది. ఇలా షుగర్ పౌడర్ని స్ప్రెడ్ చేసిన తర్వాత నైఫ్ తీసుకొని మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకోవడమే. ఏ సైజు కావాలంటే ఆ సైజులో స్కిప్ కట్ చేసుకోండి. లావుగా కావాలనుకుంటే కనుక మనం వేసి పల్పు వేసుకునేటప్పుడే కాస్త మందంగా పల్పు అనేది స్ప్రెడ్ చేసుకోండి. చూసారు కదండి, ఇలా వన్ డే మొత్తం ఎండలో పెట్టిన తర్వాత మనకి మామిడి తాండ్ర అనేది రెడీ అయిపోతుంది. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం పండిన మామిడి పండు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవడమే. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడి తాండ్ర ఇంటి ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి. ఇలా ఇలా రోల్ చేసుకుని అయినా మనం స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే పీసెస్లా కట్ చేసుకున్నా స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే కనుక టూ త్రీ డేస్ అనేది మనం ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కనుక వన్ డే అనేది సరిపోతుంది. అంతే అండి, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకొని ఇంట్లోనే పిల్లలకి పెట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి.